నమో వెంకటేశాయ. సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు పరవాడ శ్రీనివాస్. మీరు చూస్తున్నారు Paravada LUCKY YouTube channel. ఈ వీడియో ద్వారా మనం 1,00,000 రూపాయలు స్వామివారికి డొనేషన్ చేస్తే టిటిడి వాళ్ళు మనకి కల్పించే సదుపాయాల గురించి చూద్దామండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో 10 రకాల ట్రస్టులు ఉన్నాయండి. ఆ ట్రస్ట్లో మీరు దేనికి 1 lakh above donation చేసినా కానీ ఈ నేను చెప్పే ఈ ప్రతిఫలాలన్నీ మీకు వర్తిస్తాయండి. శ్రీవాణి ట్రస్ట్ అని, గో పరిరక్షణ ట్రస్ట్ అని, వేదపారాయణ ట్రస్ట్ అని, అలా 10 రకాల ట్రస్టులు ఉన్నాయండి. అన్నప్రసాదం ట్రస్ట్ అని. అందులో మనం ఏ ట్రస్ట్కి 1,00,000 రూపాయలు పైబడి డొనేషన్ చేసినా కానీ ఈ బెనిఫిట్స్ అన్నీ వర్తిస్తాయండి. అవి ఏం వర్తిస్తాయంటే, 1,00,000 రూపాయలు మీరు డొనేషన్ చేస్తే కనుక డోనార్తో పాటు నలుగురు కుటుంబ సభ్యులు మొత్తం 5గురికి supadam నుంచి దర్శనం కల్పిస్తారండి. తొందరగా దర్శనం అయిపోతుంది. అలాగే ఒక 6 లడ్డులు ఉచితంగా ఇస్తారు. అలాగే ఒక పట్టు వస్త్రం ఇస్తారు స్వామివారిది. అలాగే బ్లౌజ్ పీసు మనకి ఉచితంగా ఇస్తారనమాట. ఇలాగా సంవత్సరానికి ఒకసారి మనకి ఈ బెనిఫిట్స్ కనిపిస్తారనమాట. డోనార్ లైఫ్ ఉన్నంత వరకు మనం ఈ బెనిఫిట్స్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే 100 రూపాయల రూమ్ కూడా ఇస్తారనమాట అండి. ఇది ఎలా చేయాలంటే మనం tirupatibalaji.ap.gov.in అనే వెబ్సైట్ ఉంది కదండి, టిటిడి వాళ్ళది ఓల్డ్ వెబ్సైటు. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఫస్ట్ మన యూజర్ నేమ్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. యూజర్ నేమ్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నాక లాగిన్ అయ్యాక అక్కడ అదర్ ట్రస్ట్ డొనేషన్స్ అని ఉంటుందండి. అందులోకి వెళ్తే మనకి ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే 10 ట్రస్టులు ఉన్నాయి కదా, ఆ ట్రస్టులు కనిపిస్తాయి. అందులో మీరు ఏ ట్రస్ట్కి డొనేషన్ చేయాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్నాక 1,00,000 రూపాయల అమౌంట్ ఎంటర్ చేశాక డోనర్ పేరు అడుగుతుందండి. డోనర్ పేరు, నెక్స్ట్ ఏమో PAN card number, Aadhaar number ఇచ్చి ఎంటర్ చేసి మనం లోపలికి లాగిన్ అవుతాం అనమాట. లాగిన్ అయ్యాక మనం డెబిట్ కార్డ్ కానీ, క్రెడిట్ కార్డ్ కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ మనం పేమెంట్ చేయొచ్చు ఆన్లైన్లో చేసుకునేలా ఉంటే. ఒకవేళ మాకు ఆన్లైన్ తెలియదండి అనుకుంటే కనుక మీరు చెక్ కానీ డీడీ కానీ తీసుకుని తిరుమల చేరుకుని అక్కడ డోనర్ సెల్ ఉంటుందండి, వాళ్ళకి చెక్ ఇచ్చి అక్కడ కూడా చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఆన్లైన్లో చేసుకుంటే మనం ఈరోజు మీరు అమౌంట్ పే చేస్తే మీకు 2 డేస్లోనే దర్శనం స్లాట్లు చూపిస్తుంది, మీరు బుక్ చేసుకోగలుగుతారు. ఎవరి సౌలభ్యం ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఈ డోనార్ సెల్కి చిన్నపిల్లల పేరు మీద చేసుకోవచ్చా అండి అని అడుగుతున్నారండి. డొనేషన్ అనేది చేసుకోవచ్చండి. మైనర్ పేరు మీద కూడా డొనేషన్ చేయొచ్చు. చాలామంది మా మనవడి పేరు మీద, మనవరాల పేరు మీద చేద్దాం అనుకుంటున్నారండి అని అడుగుతున్నారు. చేసుకోవచ్చండి. పాన్ కార్డు ఉంటుంది కదా, చిన్నపిల్లలకి పాన్ కార్డు కూడా ఇస్తారు, మైనర్ పాన్ కార్డు అంటారు. అది తీసుకుని పాన్ కార్డు ఎంటర్ చేసుకుని మనం చేసుకోవచ్చు. అలాగే ట్రస్ట్లో ఇది మన సంస్థ ఉంటుంది కదండి, సంస్థ ద్వారా కనుక చేసుకుంటే కనుక మనకి 25 సంవత్సరాలు వర్తిస్తుందండి. అదే మీరు ఇండివిజువల్గా చేసుకుంటే కనుక డోనర్ లైఫ్ ఉన్నంత వరకు ఈ బెనిఫిట్స్ అన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అదే మీ వ్యాపార సంస్థ లేదంటే మీకున్న ఇన్స్టిట్యూషన్ దాని పేరు మీద చేస్తుంటే కనుక మట్టుకి మీకు 25 ఇయర్సే లిమిట్ ఉంటుంది. అదొకటి మీరు చూసుకోగలరు. అలాగే ఈ 1,00,000 రూపాయలు డొనేషన్ చేస్తే మొదటి గడప దర్శనం ఇస్తారండి అని అడుగుతున్నారండి. మొదటి గడప దర్శనం ఉండదండి, జై విజయాల దగ్గర నుంచి కలిపేస్తారు మనల్ని. కాకపోతే మనకు supadam entry నుంచి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఈ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలని అడిగారండి. మీరు 1 lakh donation చేశాక మీ యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యాక అక్కడ మీకు డోనర్ ప్రివిలేజ్ అనే ఆప్షన్ వస్తుందండి. డోనర్ ప్రివిలేజ్ ఆప్షన్లోకి వెళ్తే అప్పుడు మీకు క్యాలెండర్ కనిపిస్తుంది అనమాట. ఏ మంత్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది చూపిస్తుంది అనమాట. ప్రజెంట్ మనం జూలైలో ఉన్నాం కదండి. జూలైలో కూడా ఇంకా కొన్ని డేట్స్కి డోనర్ కోటాలో అందుబాటులో ఉన్నాయి. ఆగస్ట్కి పూర్తిగా అందుబాటులో ఉన్నాయి. సెప్టెంబర్ కూడా పూర్తిగా అందుబాటులో ఉన్నాయి. ఇవి 300 టికెట్స్ లాగా ఫాస్ట్గా బుక్ అయిపోవడం ఏమి ఉండదండి. మనం యూజర్ నేమ్ పాస్వర్డ్ లాగిన్ అయ్యాక మనం ఫ్రీగానే బుక్ చేసుకోవచ్చు. ఇవి అందరికీ అందుబాటులోనే ఉంటాయి ఇవి, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే రూమ్ కూడా కిందే కనిపిస్తుందండి మనకి. డోనర్ ప్రివిలేజ్లోకి వెళ్ళాక మన క్యాలెండర్లో మనకు కావాల్సిన డేట్ సెలెక్ట్ చేసుకుంటాం కదా, దాని కిందే రూమ్ కూడా తీసుకోవచ్చు అనమాట. 100 రూపాయల రూమ్ ఇస్తారు. తర్వాత ఈ మనం ప్రింట్అవుట్లు తీసుకున్నాక మనం నేరుగా దర్శనానికి వెళ్ళిపోవడం అండి. ఇంకెవరికి చెప్పక్కర్లేదు. మనము ఎవరికైనా చెప్పాలా ఏంటి అని అడుగుతున్నారు, అదేం ఉండదండి. మనం డైరెక్ట్గా ప్రింట్అవుట్ తీసుకుని నేరుగా సుపదానికి వెళ్ళిపోవడం అండి. టైమింగ్స్ ఉంటాయండి దీనికి. మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 7 లోపల ఎప్పుడైనా సరే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. టైమింగ్స్ ఈ టైమింగ్స్లోనే వెళ్ళాలి. అలాగే రూమ్ ఎక్కడ తీసుకోవాలంటే అని అడుగుతున్నారండి. మనం రూమ్ కూడా బుక్ చేసుకుంటాం కదండి. ఆ ప్రింట్అవుట్ తీసుకున్నాక సిఆర్ఓ ఆఫీస్ ఎదురకుండా ఇది ఉంటుందండి, డోనార్ సెల్ ఉంటుంది అనమాట. ఏఆర్పి కౌంటర్ పక్కనే డోనార్ సెల్ అని ఉంటుంది అనమాట. అక్కడ మనకి రిసిప్ట్ చూపిస్తే వాళ్ళు 500 డిపాజిట్ కట్టించుకుంటారనమాట. డిపాజిట్ కట్టించుకుని మనకి రూమ్ అలాట్ చేస్తారు. రామ్ బగీచా, వరాహస్వామి గెస్ట్ హౌస్ ఇమ్మంటే వాళ్ళు ఇస్తారు. డోనర్స్కి కొంచెం చూస్తారు, బాగానే చూస్తారు వాళ్ళు, ఇస్తారు. అలాగే 500 డిపాజిట్ కట్టించుకుంటారు. మనం రూమ్ ఖాళీ చేశాక ఆ డిపాజిట్ మనకి అకౌంట్లో పడుతుంది. అలాగే ఒకరోజు ఎక్స్టెన్షన్ ఇమ్మన్నా కానీ ఇస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఏంటి పరిస్థితి అని అడిగారు. డోనార్ రాకపోయినా కానీ మిగతా నలుగురు కుటుంబ సభ్యులు ఆ ప్రింట్అవుట్ తీసుకుని వెళ్ళొచ్చండి. వాళ్ళు అడిగాక ఇలా డోనార్కి కొంచెం అస్వస్థతగా ఉందండి, రాలేకపోయారని చెప్తే వాళ్ళు పంపిస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఈ వస్త్రమును బ్లౌజ్ పీసు ఎక్కడ తీసుకోవాలి అని అడిగారండి.
అవి ఏంటంటే డోనార్ సెల్ ఉంటుంది కదండి, మనకి జేయూ ఆఫీస్ పక్కన ఆదిశేషు రెస్ట్ హౌస్ ఉంటుందండి. దాని పక్కనే డోనర్ సెల్ ఉందనమాట. అక్కడికి వెళ్ళి మన రిసీప్ట్ చూపిస్తే వాళ్ళు పట్టు వస్త్రం, బ్లౌజ్ పీస్ ఇస్తారు. అలాగే మన లడ్డూలేమో లడ్డు కౌంటర్లో తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే 12 సంవత్సరాల లోపు పిల్లల్ని మనం ఫ్రీగానే తీసుకెళ్ళచ్చు. వాళ్ళకి ఎటువంటి టికెట్ అవసరం లేదు. డోనార్తో పాటు పిల్లల్ని కూడా, 12 ఇయర్స్ బిలో పిల్లల్ని కూడా తీసుకువెళ్ళవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఈ డోనార్ది ఎన్ని సంవత్సరాలు మనం ఉపయోగించుకోవచ్చు అని అడుగుతున్నారండి చాలామంది. డోనార్ లైఫ్ ఉన్నంత వరకు ఉపయోగించుకోవచ్చు అండి. జనరల్గా డోనార్ లైఫ్ ఉన్నంత వరకు మనం ప్రతి సంవత్సరం కూడా చక్కగా ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకుని మనం వెళ్ళొచ్చు. 300 టికెట్స్ లాగా తొందరగా అయిపోవడం అదేమి ఉండదు, ఫ్రీగా దొరుకుతాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు బుక్ చేసుకోవచ్చు. మంది భక్తులు మేము 10 ఇయర్స్ ముందే ఇలాగ డొనేషన్ చేసామండి, మేము దాన్ని డిజిటల్లోకి ఎలా కన్వర్ట్ చేసుకోవాలని అడుగుతున్నారండి. మీకు డోనర్ ఐడి ఇచ్చారు కదండి, పాస్బుక్ ఇచ్చి ఉంటారు కదా మీకు, ఆ పాస్బుక్ని ఇందాక నేను చెప్పిన వెబ్సైట్లో లాగిన్ అవుతారు. లాగిన్ అయ్యాక అక్కడ క్యాప్చా కోడ్ ఉంటుంది. ఆ క్యాప్చా కోడ్ ఎంటర్ చేశాక ఆటోమేటిక్గా మీది డిజిటల్ పాస్బుక్లో కన్వర్ట్ అవుద్ది. మీరు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోగలుగుతారు. మేము బుక్ చేసుకున్నామండి, కానీ మేము వెళ్ళడానికి కుదరట్లేదు, డేట్ మార్చుకోవచ్చు అని అడుగుతున్నారండి. మార్చుకోవచ్చండి. ఒకసారికి అయితే మనం రీషెడ్యూల్ చేసుకోవచ్చు. మనం బుక్ చేసుకున్న డేట్కి ప్రీపోన్ కానీ పోస్ట్ పోన్ కానీ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి మాత్రమే అవకాశం ఇస్తారండి. అది మనం వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటే కనుక ఒకసారి మనం డేట్ చేంజ్ చేసుకోవచ్చు. అలాగే రూమ్ కూడా మనం డేట్ చేంజ్ చేసుకోవచ్చు. కొంతమంది వ్యక్తులు ఇది క్యారీ ఫార్వర్డ్ అవుతుందండి అని అడుగుతున్నారండి. అంటే మేము ఈ సంవత్సరం దర్శనం చేసుకోలేదండి, వచ్చే సంవత్సరం రెండు చేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. అలా ఉండదండి. డిసెంబర్ 31 లోపల మీరు ఈ ప్రివిలేజెస్ యూస్ చేసుకోవాలి, లేదంటే అది నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ అవ్వదండి, గమనించుకోగలరు. అంటే మీరు డిసెంబర్లో 1,00,000 రూపాయలు డొనేట్ చేశారనుకోండి, అదే డిసెంబర్లో మీరు ఒకసారి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా మీరు డిసెంబర్లో దర్శనం 1,00,000 రూపాయలు పే చేసి నెక్స్ట్ ఇయర్ మీకు 2 సార్లు దర్శనానికి వెళ్దాం అనుకుంటే కనుక మీ డిసెంబర్లోది ఒక ఇయర్ వేస్ట్ అయిపోద్ది అనమాట. అది క్యారీ ఫార్వర్డ్ అవ్వదు, గమనించుకోగలరు. అడిగారండి. 10 lakhs కనుక మీరు డొనేషన్ చేస్తే కనుక మీకు బ్రేక్ దర్శనం కల్పిస్తారండి సంవత్సరానికి 3 సార్లు. అలాగే మీకు 500 రూమ్స్ 3 రోజులకి ఇస్తారు. అలాగే 25 చిన్న లడ్డూలు, అలాగే ఒక మహాప్రసాదం ప్యాకెట్లు, ఒక సిల్వర్ కాయిన్ ఉచితంగా ఇస్తారండి. అలాగే మాకు సుప్రభాతం కావాలంటే ఎంత డొనేషన్ చేయాలని అడిగారండి. సుప్రభాత దర్శనం కావాలంటే కనుక 50 లక్షల పైబడి డొనేషన్ చేయాలండి.
అలాగే మేము 1 lakh donation చేసామండి, మళ్ళీ 10,000 డొనేషన్ చేసి శ్రీవాణి ట్రస్ట్కి వెళ్ళొచ్చా అని అడిగారండి. వెళ్ళొచ్చండి, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మేము 1 lakh donation చేసి Supadam నుంచి వెళ్తాం కదండి, మళ్ళీ 300 టికెట్స్కి అదే రోజు బుక్ చేసుకోవచ్చు అని అడిగారండి. చేసుకోవచ్చండి, దానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మేము 1 lakh donation చేసామండి, మరొక 1 lakh donation చేయవచ్చు అని అడిగారండి. చేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. అప్పుడు మీకు ఏంటంటే సంవత్సరానికి 2 సార్లు మీకు ఉపయోగించుకోవచ్చు అనమాట ప్రివిలేజెస్. అదే పేరు మీద చేసుకోవచ్చు, లేదంటే వేరే వ్యక్తి పేరు మీదనే చేసుకోవచ్చు అండి, ఎటువంటి ఇబ్బంది లేదు. డొనేషన్ సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ కామెంట్స్ చేయగలరు. మీరు ఇదివరకే డొనేషన్ చేసి ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా బుకింగ్లో కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ కామెంట్ ద్వారా తెలియజేయగలరు. అలాగే ఈ వీడియో లింక్లో మన WhatsApp channel, Telegram channel link ఇచ్చానండి, దాంట్లో జాయిన్ అవ్వగలరు. టిటిడి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీ మొబైల్కి వస్తాయి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు. ఈ వీడియో మీ గ్రూపుల్లో షేర్ చేయగలరు. తద్వారా మరింత మంది శ్రీవారి భక్తులకి ఈ విషయం చేరుతుంది. ఓం నమో వెంకటేశాయ.